అందరికీ నమస్కారం. రామాయణంలో తేలియాడే వంతెనను నిర్మించిన దివ్య వానరులు నలుడు, నీలుడు. వీరు శాపగ్రస్తులు. ఈ వీడియోలో ఆ కథ వివరాలను తెలుసుకుందాం. సుతీక్ష మహర్షి సాలగ్రామ రాళ్లను పూజించేవాడు. ఒకరోజు రెండు కోతులు ఆ రాళ్లను మోసుకెళ్లి సరస్సులోకి విసిరి పారిపోయాయి. సుతీక్షుడు కష్టపడి సాలగ్రామాలను సరస్సు నుంచి తీయగలిగాడు. కానీ ఈ విధంగా చాలాసార్లు జరిగింది. మహర్షికి బాగా కోపం వచ్చింది. కానీ కోతులైన నలుడిని నీలుడిని శపించడంలో అర్థం లేదని భావించిన మహర్షి, ఇక నుండి మీరు నీటిపై ఏది వేసినా అది తేలుగాక అని వారికి శాపం ఇచ్చాడు. అప్పటి నుండి క్రమం తప్పకుండా ఆ కోతులు రాళ్లను నీళ్లల్లో వేయడం, అవి తేలడం, మహర్షి వాటిని వెనక్కి తెచ్చుకోవడం జరుగుతూ ఉండేది. వంతెన నిర్మాణంలో నలుడు నీలుడు వేసిన రాళ్లు మునగకుండా ఉండడంతో మహర్షి శాపానికి మంచి ముగింపు లభించింది. ఈ కథ ఇలా ఉండగా వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు సముద్రుడిని దారి ఇవ్వమని ప్రార్థిస్తాడు. సముద్రుడు తమకు సహకరించకపోవడంతో బ్రహ్మాస్త్రం సంధించి సముద్రుడిపై ప్రయోగించడానికి యత్నిస్తాడు. వెంటనే సముద్రుడు ప్రత్యక్షమయ్యి, ఓ ప్రభు, పంచభూతాలకు నియమితమైన ధర్మాలు ఉన్నాయి. సముద్రం అంటే లోతుగా తరంగాలతో ఉండాలి. అందువల్ల నేను దారి ఇవ్వడం, ఎండింపజేయడం ధర్మ విరుద్ధం. కావున నీ దగ్గర ఉన్న వానరులలో విశ్వకర్మ పుత్రుడు నలుడు ఉన్నాడు. అతనికి సేతువు నిర్మాణం చెయ్యడం వచ్చు. వానరులు తెచ్చి పడవేసే చెట్లు, రాళ్ళు మొదలైనవి ఎక్కువ లోతుకు వెళ్లకుండా నేను చూసుకుంటాను. నా తరంగాలు వాటిని క్రమబద్ధం చేస్తాయి. తేలికగా సేతు నిర్మాణం చెయ్యవచ్చు. వానరులు వారధి దాటేటప్పుడు నాలో ఉండే జలచరాలు వారికి ప్రమాదం కలిగించకుండా నేను చూసుకుంటాను అని వాగ్దానం ఇచ్చాడు. ఆ విధంగా సేతు నిర్మాణం ప్రారంభం అయింది. వానరులు బండరాళ్ళు, చెట్లు, కొమ్మలు మొదలైనవి వేసి వంతెనని నిర్మించి లంక చేరారు. రావణ సంహారము జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.